రానున్న ఎన్నికలలో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థులు దాట్ల సుబ్బరాజు, గంటి హరీష్ మాధుర్ కోరారు. తాళ్లరేవు మండలం పరిధిలోని పిల్లంక గ్రామం నుంచి స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సాగి బాబ్జీరాజు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని 4 మండలాలకు చెందిన తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం స్థానికంగా ఉన్న ఆలయంలో పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారం చేశారు. పిల్లంక, గోవలంక, ఇంజరం, ఉప్పంగల గ్రామాల్లో రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పిల్లంక, గోవలంక గ్రామాలలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి బుచ్చిబాబు, హరీష్ మాధుర్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంజరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని వారు ప్రారంభించారు. మహిళలు హారతులు ఇచ్చి ప్రచారానికి బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని 4 మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురుగారు మీరు అలా
అండ్ ఒకసారి అది అది
ఓకే, రెండు సైకిల్ తప్పకుండా రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్
సైకిల్
రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్.
ఓకే అమ్మా, నమస్తే అమ్మా.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్ వేయాలి.
రెండు ఓట్లేనా?
కంగారేం పడుతుంది?
అవినీతికి తావులేని నిస్వార్థ ప్రజా సేవకుడు, పిలిస్తే పలికే నాయకుడు, కష్ట సుఖాలలో మనతో ఉండి మనకు అండగా నిలిచే మనవాడు, మన నియోజకవర్గానికి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు గారికి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ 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 గుర్తుపై వేసి మన బుచ్చిబాబు గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకే మన ఓట్లు. మన అభ్యర్థి అయిన
పోటీ చేస్తాను ఎమ్మెల్యేగా. రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్ వేయాలి. ఓకే, రెండు ఓట్లు సైకిల్ వేయాలి తల్లి. పోటీ చేస్తాను. రెండు ఓట్లు ఇస్తారు వాడు బాలగారు, నాకు రెండు సైకిల్ వేయాలి.
రాజుగారు కొంచెం
ఓకే ఓకే ఓకే. రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్ వేయాలి మరి.
తమ్ముడు నువ్వు జరుగు, నువ్వు జరుగు.
అలాంటిది ఏరియాలో ఎంత కష్టపడ్డారో, ఎంత నరకం అనిపించారో, ట్రాక్టర్లు కొని కూడా చాలా మంది అమ్మేశారు, నావలు అమ్మేశారు. చాలా లాస్ అయిపోయిన గ్రామం, ఫస్ట్ గ్రామం తాళ్ళ మండలంలో ఇదే గ్రామం. అలాగే ఏదో ఒక ఛాన్స్ అని ఇచ్చారు. ఇక మీద అలా జరగకుండా మన బుచ్చిబాబు గారిని, మన ఎమ్మెల్యే గారిని
బాబు రేలంగి శ్రీకాంత్ గారు వెహికల్ ఎక్కించండి, మీరు నడిపించండి ప్రోగ్రాం. ఎక్కడట?
మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా మరి మీ గోవరం గ్రామానికి జనసేన టీడీపీ అభ్యర్థులుగా మన హరీష్ బాలయోగి గారు ఎంపీ అభ్యర్థిగా, మరి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ గ్రామానికి వచ్చాం. మీరు అక్కన్న సహోదరులు మరి మహిళా సోదరి మనందరికీ, పెద్దలందరికీ, యువకులందరికీ కూడా, గోవలంక ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులుగా మన బాలయోగి గారు అబ్బాయిని మీరందరూ కూడా ఓటేసి పార్లమెంట్కి పంపాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. అదేవిధంగా నన్ను అసెంబ్లీకి పంపుతారని ఆశిస్తున్నాం. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీ భీమవరం గ్రామానికి ఏం చేసామని మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఆ రోజు భాస్కర్ రాజు గారు, మరి అదేవిధంగా మన వేణు అందరూ కలిపి ఈ రోడ్లన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చాం. మీ అందరూ కూడా ఇసుక ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇసుక మీరు తెచ్చి అమ్ముకునే వెసులుబాటు కూడా కల్పించాం. మరి 19 నుంచి మరి 24 వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు ఏం జరిగింది మీ అందరూ కూడా చూశారు. ఎక్కడా ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. మరి ఎస్సీలకు రావాల్సిన సప్లాన్ నిధులు కానీ కార్పొరేషన్ నిధులు కానీ దారి మళ్లించి 27 స్కీమ్స్ కూడా క్యాన్సిల్ చేసి ఈ రోజు ఎస్సీలకి అయితే తీవ్రమైన అన్యాయం చేసి మరి బాడీలని డోర్ డెలివరీ పంపించే పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా ఈ గ్రామాలన్నీ కూడా ఈ రేవు మీద ఆధారపడి ఇసుక తెచ్చి మరి ఇసుక రావాలనేది బయటకు తెచ్చి అమ్ముకునే పరిస్థితి ఉండేది. మరి 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి మరి అటు మన ఎమ్మెల్యే గారు అడ్డం పెట్టుకుని ఇక్కడ డైరెక్ట్ గా డ్రెడ్జింగ్ తో ఇసుక తీసి అమ్ముకునే పరిస్థితి ఉందంటే మీ అందరికీ కూడా తెలుసు. మీరందరూ కూడా ఆలోచించాలి. ఆడ మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయే ఇబ్బందులు అంటే మనందరికీ ఒక రాజధాని కట్టాలి. ఈ రైతులందరికీ కూడా తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా ఉండాలి. పోలవరం ప్రాజెక్టు మరి ఎన్నో ఇండస్ట్రీస్ ని విద్యా సంస్థల్ని తీసుకొస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసి 10 లక్షల కోట్లు అప్పులు చేసి సామాన్యుడి రాష్ట్రంలో బతికే పరిస్థితి లేకుండా మనకున్న భూమి ధరలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంటే రేట్లన్నీ తగ్గిపోయినాయి. ఇక్కడ అమ్మేవాళ్ళు తప్ప కొనేవాళ్ళ పరిస్థితి లేదు. పక్కన ఉన్న రాష్ట్రం తెలంగాణలో 10 రెట్లు పెరిగితే మన 40% భూమి వాల్యూ కూడా తగ్గిపోయింది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మన చదువుకున్న వ్యక్తులు అందరూ కూడా నిరుద్యోగులుగా మారిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి యువకులందరూ కూడా అర్థం చేసుకుని ఇటువంటి అవినీతి ప్రభుత్వాన్ని తరిమి కొట్టి తెలుగుదేశం జనసేన బలపరిచిన మీ ఇద్దరం పోటీ చేస్తాం. కాబట్టి మరి బాలయోగి గారు అంటే మీ అందరికీ తెలుసు. మన చుట్టుపక్కల గ్రామాలు కానీ మన జిల్లా కానీ అభివృద్ధి జరిగిందంటే మరి స్వర్గీయ జేఎంసీ బాలయోగి గారు ముందు చూపుతో మరి యానాదిలంక బ్రిడ్జి కట్టడం కానీ 216 రహదారి ఏర్పాటు చేయడం కానీ అనేక చివరి గ్రామాలన్నిటికీ కూడా తాగునీరు ఇవ్వడం కానీ రోడ్లు వేయడం కానీ కరెంటు కానీ అన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు బాలయోగి గారి హయాంలో జరిగినాయి. మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మరి గత ఎన్నికల్లో జనసేన విడిగా పోటీ చేయడంలో అతి తక్కువ ఓట్లతో మరి హరీష్ కానీ నేను కానీ ఓడిపోవడం జరిగింది. మీరందరూ కూడా మరి తప్పనిసరిగా పెద్ద మనసుతో మరి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలని మీ గోవలంక గ్రామం వచ్చాను కాబట్టి మీరందరూ.
జరుగుతుంది. మీ అందరికీ ఆనాడే తెలియజేశాం. ఈ గత 4.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఏ విధంగా మాయ మాటలు చెప్పిందో, మోసం చేసిందో మీ అందరికీ తెలుసు. ఆనాడు మాట్లాడారు, పోలవరం పూర్తి చేస్తారన్నారు. ఇప్పుడు అడుగుతున్నా, పోలవరం ఎంతవరకు పూర్తి అయింది? ఏమి రాజధాని పూర్తి చేస్తా అన్నాడు, అది కూడా చేయలే. దళితులు నా ఎస్సీలు అన్నాడు, నా బీసీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు. ఈరోజు ఎక్కడ చూసినా దళితుల పక్షాన అయితే మాత్రం మాట్లాడే పరిస్థితి లేదు. తిరిగి దళితుల మీద కేసులు పెట్టిస్తున్నారు. ఎవరన్నా ఎదిరించి మాట్లాడితే వాళ్ళ దళితుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు ఈ 4 సంవత్సరాలు దళితుల మీద ఎన్ని కేసులు, ఎన్ని అత్యాచారాలు మీరు అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఆనాడు వాళ్ళ సొంత ఎమ్మెల్సీ ఒక దళితుడిని డోర్ డెలివరీ చేస్తే ఈ ముఖ్యమంత్రి మాట్లాడలేని పరిస్థితి. ఒక డాక్టర్ కోవిడ్ సమీపంలో అయ్యా నాకు ఒక మాస్క్ కావాలి, ఉన్న మాస్కులు పాడైపోతున్నాయని అడిగితే వాడు ప్రభుత్వాన్ని ఎదిరించి మాట్లాడుతున్నాడని వాడిని పిచ్చోడిని చేసి చంపించిన పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకుంది. ఒకరు కుర్రాడు బైక్ మీద వెళ్తున్నప్పుడు నువ్వు మాస్క్ పెట్టుకోలేదు.